హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే పాలకూర చికెన్ కర్రీ చేశాను. ఈ స్టైల్లో ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆకుకూర తిన్న ఫీలింగ్ ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనం చికెన్తో పాటు కలిపి వేస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఏం వేసామో కూడా తెలియకుండా ఇష్టంగా తినేంత బాగుంటుందన్నమాట. యాజ్ టీజ్గా నేను చేసిన విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది మీ కర్రీ అనేది, అదిరిపోతుంది. ఇంకా ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ముందుగా అయితే ఒక కళాయిలో నేను దీనిలో ఫ్రై చేసిన ఆయిల్ ఉంది, ఒక ఫ్రై చేశాను. ఆ ఎక్సెస్ ఆయిల్ ఉంటే టూ స్పూన్స్ దాంట్లో ఇలా చేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా తాలింపు పైన వేసుకొని ట్రై చేయొచ్చు, ఓకేనా. నా దగ్గర ఆయిల్ ఉంది కాబట్టి టూ స్పూన్స్ అంతా దానిలో ఈ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని హాఫ్ కేజీ అనమాట. త్రీ టీ గ్లాసెస్ వాటర్ వేసుకోండి, అంటే హాఫ్ లోటా దాకా వేసుకున్నాను. వేసేసుకొని మూత పెట్టి చికెన్ కుక్ అయ్యేదాకా ఉడికించుకుందాము. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మన నాన్ వెజ్ కర్రీస్కి అప్పటికప్పుడు మసాలాస్ ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. ఇంకా అవైలబుల్గా లేకపోతే, టైం లేకపోతే ఇంకా ఉన్నవి వేసేసుకోవడమే. ధనియాలు పెద్ద స్పూన్తో వన్ స్పూను, జీలకర్ర వన్ స్పూను, లవంగాలు మాత్రం నాలుగు దాకా తీసుకున్నాను. చెక్క దాల్చిన చెక్క వన్ ఇంచ్ దాకా తీసుకుంటున్నాను, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని అవి లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. యాలుకలు ఒక రెండు తీసుకున్నాను, సరిపోతాయి. మనం చేసే క్వాంటిటీకి ఎక్కువగా అవసరం లేదు, ఓకేనా. ఇంకా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి. అవి ఫ్రై అయిన తర్వాత, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దానిలో ఇప్పుడు గసగసాలు వన్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. చిన్న స్పూన్తోనే వన్ స్పూన్ దాకా వేసుకోవాలి. ముందే వేసామంటే అవి ఫాస్ట్గానే వేగిపోతాయి కాబట్టి. నాలుగంటే నాలుగు మిరియాలు, ఒక్క ఎండుమిర్చిని త్రీ పీసెస్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇవి కూడా మొత్తం ఫ్రై అయ్యేదాకా లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోండి. ఇంకా నేను దీంట్లో ఎండు కొబ్బరి కూడా ఏం వేయట్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు పట్టుకోవడం కోసం కట్ చేసి పెట్టుకున్నాను. మూడు ఉల్లిపాయలు, రెండు టొమాటోస్. టొమాటోస్ పాలకూర వేస్తున్నాం కాబట్టి వద్దు అనుకున్న వాళ్ళు తీసేయొచ్చు, ఇబ్బంది లేదు, టేస్ట్కి ఎక్కడ డోకా లేదు, ఓకేనా. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టేసుకొని ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. అర కేజీ చికెన్కి నేను ఫైవ్ స్పూన్స్ పెద్ద స్పూన్తో వేసుకుంటాను అనమాట. మీకు స్పూన్ క్వాంటిటీ తెలియడం కోసం చెప్తున్నాను, నాకు అలవాటే కాబట్టి వేసేసుకున్నాను డైరెక్ట్గానే. ఇంకా వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను ఫ్లేమ్ అనేది. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇలా పీసెస్లా కట్ చేసుకొని వేసేసుకోండి. చెప్పాను కదా మూడు ఉల్లిపాయలు అని చెప్పి.
రెండు రెమ్మల కరివేపాకు వాష్ చేసుకొని వేసేసుకోండి. ఇంకా హై ఫ్లేమ్లోనే బాగా కలర్ మారేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఇదిగోండి, ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. ఆ పాలకూరని చక్కగా కడిగి పక్కన పెట్టుకుందాము. ఈలోపు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. టొమాటోస్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకుందాము. టమాటో బాగా మగ్గితే, ఎందుకంటే చికెన్ కూడా ఆల్రెడీ మనం ఉడికించుకుంటున్నాం కాబట్టి ఈ టొమాటో కూడా మెత్తగా మగ్గితే మన కర్రీకి టేస్ట్ బాగా వస్తుంది. ఓకేనా? మీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పాలకూరతో పాటు టొమాటో తినకూడదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయండి, అంటే వేసుకోకపోయినా ఇబ్బంది లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసుకొని మనకి తగినంత వేసుకుంటున్నాను, అంటే వన్ స్పూన్ అంత సరిపోతుంది. అది ఫ్రెష్గా పట్టుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా ఫ్రెష్గా పట్టుకొని వండుకొని తిని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వేసుకొని చక్కగా లో లో హై ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా అది పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా మనం వాష్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా ఈ టైంలోనే వేసుకోవాలి. ఇంకా పాలకూరను కూడా వేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. మీరు ఇలా కాడలతో కానీ ఆకులు కానీ ఇష్టపడని వాళ్ళు, తినని వాళ్ళు ఉంటే కనుక దీన్ని మిక్సీలో పేస్ట్ లాగా పట్టుకొని అలా కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ టైం అలా ట్రై చేద్దాము. ఒక్క తీ ఒక్క తీరులో కాకుండా వేరు వేరే స్టైల్స్లో చేస్తూ ఉంటే తినే వాళ్ళకి చేసే వాళ్ళకి డిఫరెంట్గా తిన్నా ఉన్న ఫీలింగ్ కూడా ఉంటుంది కదా. ఈలోపు చికెన్ చూడండి ఉడికింది, వాటరీగానే ఉన్నాయి. ఆ వాటర్ ఉంచాను, మన కర్రీలో వాటర్ అవసరం కాబట్టి. ఇదిగోండి ఫైవ్ మినిట్స్కి ఇలా ఉంది టెక్స్చర్ అయితే. మూత పెట్టుకున్నాం కదా, ఇలా మగ్గిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ కూడా ఈ టైంలో వేసేసుకుందాము. వేసుకొని చక్కగా వాటర్తో సహా వేసుకుందాము. ఆ వాటర్తోనే కర్రీ అనేది మగ్గుతుందన్నమాట. మనం వేసిన మసాలా ఫ్లేవర్స్ అన్నీ చక్కగా కర్రీకి పడతాయి వాటర్ వేయడం వల్ల. ఎప్పుడైనా ఇది మాత్రం ఈ టిప్ మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? వాటర్తో సహా చికెన్ వేసుకొని ఇంకా దీంట్లో మనం ఇందాక పసుపు కానీ కారం కానీ ఉప్పు కానీ ఏమీ వేసుకోలేదు కాబట్టి ఈ టైంలో వేసుకోవాలి. పసుపు హాఫ్ స్పూను, ఉప్పు తగినంత అంటే వన్ స్పూన్ అంత వేసుకుంటున్నాను, ఎక్కువగా అవసరం లేదు. చెక్ చేసుకొని మళ్ళీ అయినా వేసుకోవచ్చు, ఎక్కువైతే తినలేం కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? వన్ స్పూన్ అంత ఉప్పు, కల్లుప్పు వేస్తాను నేను ఎప్పుడైనా సరే. ఇంకా వేసుకొని ఈ రెండు ఈ రెండు వేసి కాసేపు మగ్గించుకుందాము. అప్పుడు ముక్కకి ఉప్పు అనేది పడుతుంది. ఓకేనా?
వాటర్ కాస్త దగ్గర పడుతుంది అనుకున్న టైంలో నేనేమేమి వేయాలో క్లియర్గా మీకు చూపించి వివరించి చెప్తాను. ఈ curry నచ్చితే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చికెను ఫైబర్ వస్తుంది కదా, మన పాలకూర కూడా చాలా చాలా హెల్తీగా ఉంటుంది కాబట్టి తింటూ ఉండండి ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్. ఇంకా కొద్దిగా ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయిన తర్వాత కారం ఒక వన్ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు తినే స్పైస్ని బట్టి కారాలు, ఉప్పు కారాలు అనేవి వేసుకోండి టేస్ట్ని బట్టి, ఓకేనా. కారం వేసుకున్నాను. కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోండి. లో ఫ్లేమ్లోకి మార్చుకొని, వాటర్ దగ్గర పడిపోయింది కాబట్టి హైలో పెట్టకండి. కారం వేసాక లో ఫ్లేమ్లోకి మార్చుకొని వాటర్ ఏం అవసరం లేదు, మనం ఇందాక ఉడికించిన వాటరే సరిపోతాయి. ఇంకా కారం వేసి ఐదు నిమిషాలు అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని కూడా వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే టేస్టీ టేస్టీ పాలకూర చికెన్ curry అయితే సూపర్గా రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మనం వేసేది ఏంటో మీకు తెలుసు కదా, అది వేస్తే ఫ్లేవర్ఫుల్గా యమ్మీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. అదేంటో కాదు కదా, కొత్తిమీర అనమాట. ఫ్రెష్గా ఉంది, వాష్ చేసేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కలిపేసుకొని కొత్తిమీర వేసాక టూ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ దేంతో తిన్నా టేస్ట్ మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను. మీరు ట్రై చేయండి. చేసిన తర్వాత మాత్రం ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. Bye friends.